Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 38వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా, కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో గమనిస్తే ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ పరమతండ్రైనటువంటి దేవాది దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, కోపము తెప్పించకండి దేవునికి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కోపము తెప్పించకండి. కీర్తనగా దావీదు మహారాజు దేవుణ్ణి వేడుకుంటున్నాడు, ప్రభువా నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము అని అంటూ ఉన్నాడు. దేవునికి కోపం తెప్పియకుండగా, దేవునికి మనం ఉగ్రత తెప్పియకుండగా ఉండాలి అనే విషయాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, ఇక్కడ కీర్తనగా దావీదు మహారాజు మరి దేవుని ఉగ్రత తన జీవితంలో ఏది అనుభవిస్తున్నాడో, ఏం అనుభవిస్తున్నాడో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు మనము దేవుని కృపను పొందుకుంటున్నామా, దేవుని కృపలో ఉన్నామా, లేదా దేవుని ఉగ్రత అనే కోపంలో మనం ఉన్నామా అనేది చాలా స్పష్టముగా గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, చక్కగా వాక్యం సెలవిస్తుంది, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము, దండించకము, నన్ను గాయపరచుకము అని వేడుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రభువుకి ఎందుకు కోపం వస్తుంది? ప్రభువుకు ఎందుకు ఉగ్రతను చూపిస్తాడు? ఉగ్రత ఆయన చూపించడానికి గల కారణాలు ఏంటి? ప్రభు మనల్ని శిక్షించడానికి గల కారణాలు ఏంటి? బాగుపడడానికి శిక్షిస్తున్నాడా? బ్రతుకును బాగు చేయడానికి శిక్షిస్తున్నాడా? లేక మనం ఏమైనా నేర్చుకోవడానికి శిక్షిస్తున్నాడా? లేదంటే మనం తప్పులు చేసి శిక్షిస్తున్నాడా? ఎందుకు శిక్షిస్తున్నాడు? ఆయనకి ఎందుకు కోపం వచ్చింది? ఆయన ఉగ్రత ఎందుకు కురిపిస్తున్నాడు? ఇలాంటి విషయాలు మనం చాలా స్పష్టంగా గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో ఓ చక్కటి విషయాన్ని అపోస్తలుడైనటువంటి పౌలు ఇక్కడ మనకు తెలియచేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. 29వ వచనములో, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు అని మాటను చూస్తున్నాం. ప్రభు శరీరమును ప్రభు రక్తమును ప్రతి పునరుద్ధాన దినమున ఆదివారము రోజున ఆయన సన్నిధికి వెళ్ళి తినేటువంటి వాడు, త్రాగేటువంటి వాడు ఎందుకు తింటున్నాడు, ఎందుకు తాగుతున్నాడు అనేది మనం గమనించవలసిన వారమై ఉన్నాం. చాలామంది శిక్ష పొందడానికే తింటున్నారట, త్రాగుతూ ఉన్నారట.
ప్రభు శరీరమును ప్రభు రక్తమును వివేచింపక తినేటువంటి వానికి శిక్షావిధి కలుగును, శిక్షావిధి కలుగును. ఈ శిక్షా విధి అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేరాలు చేసేటువంటి వారు ఉన్నారు. ఆ నేరాలకు చేసినటువంటి వారికి ఒక్కొక్క నేరానికి ఒక సెక్షన్ ఉంది. రాజ్యాంగము ఒక్కొక్క నేరానికి ఒక సెక్షన్ పెట్టింది. అలా సెక్షన్లను బట్టి వారి నేరాలను బట్టి వాళ్ళు శిక్షిస్తూ ఉంటారు. అలాగే ప్రభు శరీరమును తింటూ ప్రభు రక్తమును తాగుతూ ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఉండి ఆయన పేరు పెట్టబడి ఆయనలో మనము నీటి బాప్తిజం ద్వారా ఏకమైనటువంటి మనము ఈ విధంగా విచ్చలవిడిగా ఆ ప్రభు శరీరమును తింటూ త్రాగుతూ తిరుగుతున్నట్లయితే మనము శిక్షకు అర్హులమని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగేటువంటి వారిలో చాలా మంది బలహీనులైపోయారట, చాలా మంది రోగాలతో ఉన్నారట, చాలా మంది నిద్రిస్తూ ఉన్నారట. అంటే కొంతమంది చనిపోయారు, కొంతమంది రోగాలు తెచ్చుకున్నారు, కొంతమంది బలహీనులైపోయారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ చనిపోయిన వారు ఎలా చనిపోయారు, బలహీనులైన వారు ఎలా బలహీనులయ్యారు, రోగాలు తెచ్చుకున్న వారు ఎలా రోగాలు తెచ్చుకున్నారంటే ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగి దేవుని ఉగ్రతను తెచ్చుకున్నారు వాళ్ళు, దేవుని కోపానికి గురయ్యారు వాళ్ళు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ప్రతి ఆదివారం ఆయన సన్నిధికి వెళ్తూ ఉన్నావు, ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో పాలు పంపులు పొందుతున్నావు. ఎలాంటి మనస్సుతో, ఎలాంటి పరిశుద్ధతతో నువ్వు ఆయన పరిశుద్ధ విందులో చేయి వేస్తున్నావో, ఆ పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందుతున్నావో ఒకసారి నిన్ను నీవే ఆలోచించుకోవాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన శరీరమును తిని ఆయన రక్తము త్రాగినప్పుడు నువ్వు దేవుని మేలులు పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి, దేవుని కృపను పొందుకోవాలి. ఇవి పొందకుండగా ఉగ్రతను పొందుకుంటున్నావా? ఉగ్రత అనేది నీ భక్తిని బట్టి, నీ నడవడికను బట్టి, నీ జీవితాన్ని బట్టి వస్తుంది. పరిశుద్ధుల విందులో చేయి వేసే దానిని బట్టి కూడా వస్తుంది ప్రియులారా. కనుక అయోగ్యముగా మనము ప్రభు యొక్క శరీరమును ఆయన రక్తమును తిని త్రాగకూడదని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. లేవియాకాండం 26వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు నా మాట విననల్లక నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మును బాధించెదను, ఏడంతలుగా మిమ్మల్ని శిక్షించెదను. మీరు నా మాట వినకుండగా అయోగ్యంగా ఉంటూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఇష్టానుసారంగా కొనసాగుతున్నట్లయితే ఒక్క విధంగా కాదు, ఏడంతలుగా మిమ్మలను దండించెదను, శిక్షించెదను, ఉగ్రత కురిపించెదను. ఇలాంటి మాటలు మనం వింటున్నాం.
ఇలాంటి ఉగ్రత, ఇలాంటి దండన మనకెందుకు జరుగుతుందంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల మిమ్మల్ని ఈ విధముగా నేను దండించెదను లేదా శిక్షించెదను అనేటువంటి మాటలు ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఇదే నిర్గమకాండము 8వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. నీవు వారిని పోనీయనొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలి మెరలంటిని కప్పల చేత బాధించెదను. వీటిలో కప్పలు విస్తారముగా పుట్టును. అవి నీ ఇంట, నీ పడక, నీ గదిలోనికి, నీ మంచం మీదికి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదికి, నీ పొలములోనికి, నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వచ్చును. ఈ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి నీ వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పెను. యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పెను. మోషే తెలియజేస్తున్నాడు, ఫరోతో మాట్లాడు, ఇదిగో మోషే ఫరో అంటున్నాడు, ఇదిగో ఫరో, ఇదిగో ఫరో, నీవు గనక దేవుని మాట వినని ఎడలా దేవుడు నిన్ను బాధించాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను శిక్షించాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను గాయపరచాలనుకుంటున్నాడు. నీ కఠినత్వాన్ని, నీ మూర్ఖత్వాన్ని వదులుకొని దేవుని సేవించడానికి తన ప్రజలను పంపించు. లేని ఎడల నేను నిన్ను కప్పల చేత బాధించెదను. ఆ కప్పలు నీ ఇళ్ళలోనికి వస్తాయి, ఆ కప్పలు నీ మంచం మీదకి ఎక్కుతాయి, నీ పొయ్యిలోనికి ఎక్కుతాయి, నీ పిండి పిసుకు గంపలోనికి ఎక్కుతాయి. నీ సేవకులు, నీ పరిచారకులు, నీ దేశం అంతా కప్పల చేత మీరు బాధింపబడేదారు, కప్పలు మిమ్మల్ని తరుముతాయని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇంకొక చక్కటి విషయాన్ని ఇక్కడ మనము లేఖనాలయము కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాం. 31వ వచనం, ఆయన ఆజ్ఞయ్యగా జోరీగలు పుట్టెను, వారి ప్రాంతములన్నిటిలోనికి దోమలు వచ్చెను, దోమలు వచ్చెను. వారి ప్రాంతములన్నిటి మీదికి ఏమొచ్చాయట? కప్పలు వచ్చాయట. దాని తర్వాత దోమలు వచ్చాయట. దోమలు, ఒక్క దోమ తిరిగిందంటే రాత్రంతా నిద్రపట్టదు. మరి వందల వందల దోమలు పంపిస్తున్నాడట, వేల దోమలు పంపిస్తుంది. దోమలు మనుషులను ఏం చేస్తున్నాయట? బాధిస్తూనే. ఇలాంటి బాధించేటువంటి పరిస్థితులు, దేవుని ఉగ్రత మనకెందుకు వస్తూ ఉంది? మనకు రావడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, మనం మన ఇష్టానుసారంగా జీవించడం, మన ఇష్టానుసారంగా బ్రతకడం అని దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తున్నాం. 78వ అధ్యాయము కీర్తనల గ్రంథము 45వ వచనాన్ని చదువుకుందాం. 45వ వచనం, ఆయన వారి మీదికి జోరిగలను గుంపుగా విడిచెను, అవి వారిని తినివేసెను, కప్పలను విడిచెను, అవి వారిని నాశనము చేసెను.
ఆ విధముగా ఒక్కొక్కసారి దేవుడు ఒక్కొక్క విధముగా కొన్ని పంపిస్తున్నాడట, అనుమతిస్తూ ఉన్నాడట. దోమలకు అనుమతిస్తూ ఉన్నాడు, జోరిగలకు అనుమతిస్తూ ఉన్నాడు, కప్పలకు అనుమతిస్తూ ఉన్నాడు, మిడతలకు అనుమతిస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దానికి దేవుడు అనుమతించి మీరు వెళ్ళి వాడిని బాధించండి, వాడిని శిక్షించండి, నా ఉగ్రతను వాని మీద కురిపించండి అని చెప్పి దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇవన్నీ ఇంతగా ఇంతగా ఇవన్నీ మనల్ని ఎందుకు బాధిస్తున్నాయి, ఎందుకు బాధిస్తున్నాయి అంటే వాక్యం సెలవిస్తుంది, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు శిక్షావిధి కలుగుటకే తినుచున్నాడు, త్రాగుచున్నాడు. కనుక ప్రియులారా, నువ్వు ప్రభు శరీరం తింటూ ఉన్నావు, ప్రభు శరీరము తాగుతూ ఉన్నావు. నువ్వు తింటున్నటువంటి ప్రభు శరీరం, త్రాగుతున్నటువంటి ప్రభు రక్తము ఏదైతే ఉన్నదో దానిని ఆషామాషిగా తీసుకోకు, అనాలోచనగా తీసుకోకు. బహు భయమును, భక్తిని, వినయము, విధేయతను కలిగి ప్రభు శరీరమును, ప్రభు రక్తమును తిని త్రాగు, అంత పరిశుద్ధముగా దాంట్లో చేయివేయి. అప్పుడు నీ బ్రతుకు, నీ జీవితము గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుంది. ఎందుకంటే ఆయన రక్తములో ఉన్న గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాలను నీవు, నీ కుటుంబము, నీ సంఘము, నీ వారందరూ పొందాలని ఆశిస్తూ ప్రభుపేట మనవి చేస్తూ ప్రతి ఆదివారమున ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు నీవు పశ్చాత్తపడి ప్రార్థన చేసుకుని యోగ్యత అర్హత సంపాదించి, నేను తింటున్నది ప్రభు శరీరమని, త్రాగుచున్నది ప్రభు రక్తమని నువ్వు వివేచించి తిని త్రాగాల. ఎలా పడితే అలా తిని త్రాగకుండగా ప్రభు శరీరమని, ప్రభు రక్తమని తిని త్రాగినట్లయితే ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. లేదంటే నీవు బాధింపబడతావు. ఆ బాధింపబడే దాంట్లో నువ్వు బలహీనుడవైపోతావు, నువ్వు రోగాల పాలైపోతావు. ప్రభు శిక్షను పొందుకొని దేవుని ఉగ్రత ద్వారా దేనికి పనికిరాని వాడుగా అయిపోతావు, చనిపోతావు. కనుక అలాంటి స్థితి కలగజేసుకోకుండా మారు మనసు పొందుము, పరిశుద్ధంగా పరిశుద్ధ విందులో పాలు పంపులు పొందుము. అట్టి కృపా త్రియేక దేవుడు మనకిచ్చినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మాకు ఆశీర్వాదకరంగా మార్చి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.